కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రశాంత్ గారు, శివకుమార్ గౌడ్ గారు, గోపాల్ రెడ్డి అందరూ కూడా, మోహన్ రెడ్డి గారు అందరి సహకారంతో కూడా మేము ఎన్నోసార్లు ఎక్స్ఎమ్మెల్యే గారు సిరిసిల్ల మన దగ్గరికి సమస్యలను తీసుకెళ్లి ఇమ్మీడియట్గా మంత్రి దృష్టికి తీసుకెళ్లి సంబంధిత అధికారులను ఒకటికి ఒక 10 సార్లు తిరిగి ఈ కార్యక్రమాలు రాలే, కొంపల్లి మున్సిపాలిటీ వెనుకబడ్డ ప్రాంతం, ఇది తప్పనిసరిగా నిధులు వేయించాలని చెప్పి పోరాటం చేసి తప్పనిసరిగా నిధులు శాంక్షన్ కావాలని చెప్పి కూడా అధికారులను రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు సుమారు అన్నగారు చెప్తారు 12 కోట్ల పైసలకు శాంక్షన్ అయిన సందర్భంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం చేయడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి కొంపల్లి ఏ విధంగా వెనుకబడ్డది, 5 సంవత్సరాలు మున్సిపల్ ఉండగా ఏ విధంగా వెనుకబడ్డది, ఈ రోజు గత ప్రభుత్వం 1 కోటి రూపాయలు కాదు కదా 10 లక్షలు కూడా శాంక్షన్ ఇవ్వలే. ఈ కొంపల్లి చరిత్రలోనే ఇది చిరస్థాయిగా సువర్ణ దినమని నేను అనుకుంటున్నాం. మేమంతా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఏ విధంగా చేస్తుందని నమ్మకంతో ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని మనవి చేస్తూ ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం అందుకే ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సభా అధ్యక్షులు కూడా మా మున్సిపల్ అధ్యక్షులు ప్రశాంత్ బాబు గారు.